ఒకటి ఇటీవల మళ్ళీ రెండోసారి ఎమ్మెల్సీ అయిన మా సోదరుడు బీద రవిచంద్ర గారు ఈ కార్యక్రమానికి వచ్చారు. అట్లే సిపి హ్యాచరీస్ కుందన్ గారు ఉందా?
అందరూ కూడా ఎంతో వైభవంగా మహిళా సోదరి మనులు, చిన్నారులు అందరూ కూడా వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు.
కోడూరు పంచాయతీ తోటపల్లిగూడూరు మండలం పంచాయతీలో పాతపాలెం చాలా పెద్ద ఫిషర్మెన్ కాలనీ. వాళ్ళు ఈరోజు రామాలయానికి శంకుస్థాపన కార్యక్రమం చేశారు. దాంట్లో నేను, మా ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారు, మా ముఖ్య నాయకులు అందరం పార్టిసిపేట్ చేశాము. ఆ, చాలా వాళ్ళు కామన్ గుడ్ ఫండ్ లో కూడా వాళ్ళు కొంత రైజ్ చేసి, కామన్ గుడ్ ఫండ్ ఏంటంటే రూపాయి మనం కడితే రెండు రూపాయలు కామన్ గుడ్ ఫండ్ వస్తుంది, మొత్తం మూడు రూపాయలుగా అవుతుంది అన్నమాట. ఆ విధంగా వాళ్ళు మొబిలైజ్ చేసుకుంటున్నారు. దాన్ని కూడా మనం శాంక్షన్ చేస్తాం. ఏదేమైనా ఈరోజు చాలా ఘనంగా శంకుస్థాపన కార్యక్రమం చేశారు. ఆ రాముడి ఆశీస్సులు ఇక్కడ ఉండే ప్రజలందరికీ, ఈ పాళెంలో ప్రజలకి, కోడూరు పంచాయతీ, నియోజకవర్గం, జిల్లా, రాష్ట్రం అందరికీ ఉండాలని, కూటమి ప్రభుత్వానికి కూడా ఉండాలని చెప్పేసి.